హాయ్ అండి.
హాయ్. హాయ్. హాయ్.
బుడ్డి హాయ్. బుడ్డి హాయ్ చెప్పు.
ఫైనల్గా అయితే టెంపుల్కి రీచ్ అయ్యామండి. ఏ temple ఏ ప్లేస్లో ఉంది అనేది నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, వినండి. ఇక్కడ కారు పార్కింగ్ చేసాము. ఇప్పుడు టెంపుల్లోకి వెళ్తున్నాము. కింద ఉన్న temple ఏంటంటే శ్రీ రామలింగేశ్వర స్వామి temple అనమాట. అండ్ పైన కొండ పైన చివరన కనిపిస్తుంది కదా, ఆ temple ఏంటి అంటే సీతమ్మ temple. సో సీతమ్మ టెంపుల్కి దారి ఎటు వెళ్ళాలి అంటే, సో ఇక్కడ ఉంది కదా, ఈ దారి నుంచి సీతమ్మ టెంపుల్కి వెళ్ళాలి అనమాట. సో నేను అది పార్ట్ 2లో మీకు చూపిస్తాను క్లియర్గా. రామలింగేశ్వర స్వామి temple కన్నా సీతమ్మ temple ఇంకా చాలా బాగుందండి. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అక్కడ చేస్తాను. ఎందుకంటే రామలింగేశ్వర స్వామి temple first పెట్టాలి అంటే ఫస్ట్ ఇక్కడ మనం దర్శనం చేసుకున్న తర్వాతనే సీతమ్మ దగ్గరికి వెళ్ళాలి అంట. సో అందుకే మేము ఫస్ట్ రామలింగేశ్వర స్వామి టెంపుల్ని దర్శించుకుంటున్నాము. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. అండ్ విశిష్టత ఏంటి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రామలింగేశ్వర స్వామి temple అండి ఇది. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఈ temple ఎక్కడుంది అంటే కర్ణాటక స్టేట్లో కోలార్ డిస్టిక్లో అవని బెట్ట గ్రామంలో ఈ temple ఉందన్నమాట. చాలా ఫేమస్ అయిన temple and చాలా పురాతనమైన temple. 10వ శతాబ్దం నాటి temple అన్నమాట ఇది. అప్పట్లో అశోక చక్రవర్తిని కాలంలో ఈ గుడిని ప్రతిష్ఠించడం జరిగిందంట. అండ్ ఈ temple యొక్క విశిష్టత ఏంటి అంటే ఈ temple మధ్యలో రామలింగేశ్వర స్వామి ఉంటారండి. చుట్టూ శివలింగాలన్నీ ఉంటాయన్నమాట. ఎందుకు ఇక్కడ శివలింగాలు ఉన్నాయి అంటే రావణాసురుని రాముడు చంపిన తర్వాత తిరిగి అయోధ్యకు బయలుదేరినప్పుడు మార్గమధ్యంలో అవని బెట్ట గ్రామంలో ఈ లింగాలను ప్రతిష్ఠించారనమాట. ఎందుకు ప్రతిష్ఠించారు అంటే రావణాసురునితో యుద్ధంలో ఎంతమంది అయితే పాల్గొన్నారో, ఎంతమంది అయితే బలిగొన్నారో వాళ్ళ పాపశాంతి కోసం ఇక్కడ విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగిందనమాట. సో రాముడు, లక్ష్మణుడు, వాలి అందరూ విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అండ్ ప్రతి ఒక్క విగ్రహాన్ని మీ అందరికీ చూపిస్తానండి. ఎన్ని విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించారు అంటే 108 విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందనమాట. సో మధ్యలో రామలింగేశ్వర స్వామి ఉంటారు, చుట్టూ లింగాలు అనేవి ఉంటాయన్నమాట. చాలా పాతబడిందండి temple మాత్రము. సో అంత డెవలప్మెంట్ అయితే ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ ఆ నేచర్ అయితే చాలా బాగుంది. సో మేము వెళ్ళింది ఏ రోజు అంటే దివాళీ రోజున మేము ఇక్కడికి వచ్చాము. చాలా రష్ ఉంది. ఎందుకు ఇంత రష్ ఉందంటే కర్ణాటక స్టేట్లో దివాళీ రోజున చాలా వరకు అందరూ నోములు నోముకుంటారనమాట. సో అందుకే చాలా రష్ ఉందండి. గుడి లోపలికి కూడా మేము వెళ్ళలేదు, రష్ తగ్గిన తర్వాత లోపలికి వెళ్ళామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి గణేష temple అనమాట ఇది. అదో గణేష ఉన్నారు ఇక్కడ. సో గుడి చుట్టూ ఫస్ట్ చూపిస్తాను, తర్వాత రామలింగేశ్వర స్వామి టెంపుల్ని చూపిస్తాను, చూడండి. సో ఈ temple చుట్టూ రౌండ్ వేస్తున్నాము. ఆ కొండ ఎక్కాలి ఇప్పుడు, సీత దగ్గరికి వెళ్ళాలంటే ఆ కొండ పైకి ఎక్కాలన్నమాట. అండ్ ఇక్కడ లింగాలు కొన్ని సైడ్న గడ్డిలో వేసున్నారు. నాకు అసలు తీయడానికి విసుగు పుట్టింది, చాలా రష్ ఉంది, పైగా భయం వేసింది. సో అనవసరంగా అనిపించింది. ఇక్కడికి వచ్చేంత వరకు కూడా మాకు తెలియదు దివాళికి నోములు నోముకుంటారని. సో ఆమెను అడుగుతున్నాను ఎలా చేస్తారు నోములు అని, ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తుందనమాట. అండ్ ఇక్కడ ప్రతి గుడి అంటే లింగం పెట్టారంటే అక్కడ గుడి అయితే కట్టున్నారు. నేనైతే ప్రతి గుడి వెళ్ళి లోపలికి వెళ్ళి తీయలేదండి. మెయిన్ మెయిన్ వాళ్ళవి ఎవరైతే ఉన్నాయో వాళ్ళన్నిటినీ తీసానమాట. సో ఇక్కడ లింగేశ్వర నంది ఉంటారు, ఎదురుగా లింగం ఉంటుంది. అండ్ ఇక్కడ వాలి సుగ్రీవ, చాలా పెద్ద లింగం ఇది, శివలింగం చాలా పెద్దగా ఉంది. సో ఏ ఒక్క వాటికి కూడా డోర్ లేవు. లింగాలు ప్రతిష్ఠించారే కానీ వేటికి కూడా డోర్ అనేది లేదు, క్లోజ్ చేయడానికి అవ్వదు. సో భయం వేసింది లోపలికి వెళ్ళి వీడియో తీయడానికి, చాలా భయం పుట్టింది అనమాట. పాములు ఉంటాయో బల్లులు ఉంటాయో అని చెప్పేసి భయం వేసింది. ఎందుకంటే పైగా కొండ ప్రాంతం కదా, ఏముంటాయో అనేది తెలియలేదు. భయం వేసి లోపలికి వెళ్ళడం తీయలేదు. సో ఇక్కడ బావి ఉంది, ఆ బావి విశిష్టత అంటూ ఏమీ లేదంటండి. అండ్ పూజారిని అడుగుదాం అనుకున్నాము, విశిష్టత ఏంటి చెప్తారా అని అడుగుదాం అనుకున్నాను, కానీ చాలా రష్ ఉండిపోయింది, వాళ్ళు కూడా టైర్డ్ అవుతారు కదా. సో అందుకే నేను అడగలేదు, నాకు తెలిసినంత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఇవన్నీ అవేనండి, లింగాలే ఉన్నాయి లోపల. అన్ని గుడి చుట్టూ లింగాలే 108 ఉన్నాయి. సో అక్కడ నవగ్రహాలు ఉన్నాయి. ఇటు వెళ్తే మళ్ళీ మెయిన్ డోర్ వచ్చేస్తుంది అనమాట. సో గుడి రౌండ్ అయితే అయిపోయింది. ఇది మెయిన్ temple అండి. రష్ అయితే తగ్గిపోయింది కాబట్టి వెళ్తున్నాము. లోపలైతే ఫోన్ వచ్చేసి not allowed. కాకపోతే నేను ఆల్రెడీ తీసిన తర్వాత పూజారులు నాకు చెప్పారనమాట, అప్పటికే మొత్తం తీసేశాను లైట్గా. ఇక్కడ మెయిన్ డోర్కి ఎదురుగా పార్వతీదేవి ఉంటారు. అండ్ ఇక్కడ నంది కనిపిస్తుంది కదా, నందికి ఆపోజిట్లో రామలింగేశ్వర స్వామి ఉంటారనమాట. సో ఎలాగో లక్కీగా అంతా తీసిన తర్వాత పూజారులు చెప్పడం జరిగింది. అమ్మ లక్కీ అనుకున్నాను, మీ అందరు కూడా చూపిస్తున్నందుకు హ్యాపీ అనిపించింది నాకు. సో ఇప్పుడు నందికి ఎదురుగా రామలింగేశ్వర ఉంటారు, అక్కడికి వెళ్దాము. గుడికి మెయిన్ డోర్కి ఎదురుగా ఇక్కడ గౌరీ పూజ అండి. ఈరోజు ఫెస్టివల్ కాబట్టి చేశారంట, లేదంటే చేయరు. సో కింద గౌరీ పూజ చేస్తున్నారు, పైన పార్వతీదేవి అనమాట. సో అదండి, లింగేశ్వర మధ్యలో ఉంటారు, చుట్టూ శివలింగాలు ఉంటాయన్నమాట. రష్ అయితే ఎక్కువ ఉందండి, ఫుల్ తోసుకుంటున్నారు. భయం వేసేసింది, కోవిడ్ ఉంది కదా, సో దగ్గర దగ్గర ఉండేసరికి కొంచెం భయం అనిపించి నేను నాకైనంత వరకు నేను వీడియో అనేది షూట్ చేశాను. ఇదేంటంటే గుడి పక్కనే శేషతీర్థ అని ఒక చిన్న లేక్ ఉందండి, ఆ లేక్ అనమాట ఇది. అక్కడ వాటర్ ఉన్నాయి, కొన్ని వాటర్ ఉన్నాయి. సో గుడి పక్కనే ఉందన్నమాట ఇది. మెయిన్ మెయిన్ ఎవరైతే ప్రతిష్ఠించారో వాళ్ళందరివి బాగా క్లియర్గా జూమ్ చేసి తీశాను. అంటే వాలి కానీ గణేష, రాముడు, లక్ష్మణుడు వీళ్ళంతా ప్రతిష్ఠించారు కదా, సో వాళ్ళవి మెయిన్గా నేను తీయడం జరిగింది. అండ్ రిమైనింగ్ తీసేదానికి సో అందరు అక్కడ కూర్చొని ఉన్నారు, తోసుకుంటున్నారు కాబట్టి నేను అంత రిస్క్ చేయదలచలేదు. ఇదండి, ఇక్కడ మేము కూర్చొని అందరం భోజనం చేస్తున్నాము. నెక్స్ట్ పైన సీత దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ తినేసి నెక్స్ట్ సీత దగ్గరికి వెళ్తాము. అది పార్ట్ 2లో నేను చూపిస్తాను. పార్ట్ 2 ఇంకా చాలా బాగుంటుందండి, పార్ట్ 1 కన్నా పార్ట్ 2 చాలా బాగుంది. అండ్ అక్కడ పూజారి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని like, share and subscribe to my channel. Take care, bye.